హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మోటివేషనల్ వీడియోనే చేయబోతున్నాను. ఈరోజు చాలామందికి సడన్గా వాళ్ళ person వాళ్ళతో ఏమీ చెప్పకుండా సైలెంట్గానే బ్రేకప్ చేసేస్తారు. అంటే వాళ్ళతో ఒక్క మాట కూడా చెప్పరనమాట. ఎందుకు ఇలా చేస్తున్నారని కూడా చెప్పరు. వీళ్ళకి ఏమీ అర్థం కాదు, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, మనం ఎంతో ప్రేమిస్తున్నాం కదా, అప్పుడు కూడా వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారని కన్ఫ్యూజ్గా ఉంటుంది మీకు. ఎందుకు వాళ్ళు అలా సడన్గా బ్రేకప్ చేసేస్తున్నారు, సైలెంట్గా మిమ్మల్ని ఎందుకు ignore చేస్తూ ఉన్నారు అని మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? వాళ్ళతో వాళ్ళు మాట్లాడటం లేదు, మీకు ప్రిఫరెన్స్ ఇవ్వటం లేదు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఎందుకు మీతో మాట్లాడటం లేదు, ఎందుకు మిమ్మల్ని ignore చేశారు అనేది ఎప్పుడైనా ఆలోచించారా? ఇంకొక పర్సన్తో అట్రాక్ట్ అయి ఉండొచ్చు, అదొక రీజన్. అండ్ ఇంకా సో మెనీ రీజన్స్ ఉంటాయి కదా, అదేంటో ఈరోజు మనం చూస్తాం. అసలు ఎందుకు మీ person మిమ్మల్ని సైలెంట్గా ignore చేస్తున్నారు, ఎందుకు సైలెంట్గా మీతో బ్రేకప్ చేస్తూ ఉన్నారు అనేది ఈరోజు వీడియోలో చూస్తాం. ఈ వీడియోకి వెళ్ళే ముందు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఎప్పుడైతే ప్రేమలో పడ్డారో మీ జీవితం కంటే ఆ person లైఫ్ గురించే మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. ఎవరైనా అంతే కదా. అది మ్యూచువల్గా ఉన్నంత వరకు బాగుంటుంది, అది కొన్ని రోజులే ఉంటుంది. కొందరు అంటారు ప్రేమ అనేది బబుల్ గమ్ లాంటిదంట, ఫస్ట్ చాలా స్వీట్గా ఉంటుందంట, తర్వాత తర్వాత టేస్ట్లెస్ అయిపోద్దంట. అది అట్లా ఉండేది రియల్ లవ్ కాదు కదా అసలు, అదొక అట్రాక్షన్ అంతే. అలాగా ఫస్ట్లో మ్యూచువల్ ఇంట్రెస్ట్ ఉండేటప్పుడు బాగుంటుంది, బోత్ ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే మీ మెసేజ్ వచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళ మెసేజ్ వచ్చినప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు మాట్లాడుతుంటే మీకు వినాలనిపిస్తుంది, మీరు మాట్లాడుతుంటే వాళ్ళకి వినాలనిపిస్తుంది. కొన్ని రోజులు పోను పోను ఇది డైలీ రొటీన్ అయిపోతుంది, ఆ మాటలు రొటీన్ అయిపోతాయి, కొత్తదనం ఏమి ఉండదు దాంట్లో. అందుకని ఇప్పుడు బాగా ఎనర్జీ గెయిన్ చేయాలి, ఎనర్జీ మెయింటైన్ చేసే వాళ్ళకి ఏమంటే ఇది నచ్చదు ఇంకా. అంటే వాళ్ళకి ఇంకా ఓవర్ ఎనర్జీ కావాలి, అది మీ దగ్గర నుంచి తగ్గిపోయింది. ఎప్పుడైతే మీ దగ్గర నుంచి మా న్యూ ఎనర్జీ లేదని తెలుసుకుంటారో వాళ్ళు వేరే ఎనర్జీ కోసం ఎదుగుతారు, లేదా వాళ్ళ ఎనర్జీ డెవలప్ చేసుకునే దాంట్లో బిజీ అయిపోతారు. నార్మల్గా ఉంటే మీకు ఆ రిలేషన్షిప్లో ఆ person తెలుస్తారు. అంటే మీరు ఓవర్గా వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఓవర్గా మీరు లవ్ చేశారంటే మీ లోపల ఉన్న ఎనర్జీ చేంజ్ అవుతుంది. ఫస్ట్ ఎనర్జీ గురించి తెలుసుకుంటాం. ప్రతి ఒక్కరిలో ఒక టైప్ ఎనర్జీ ఉంటుంది, అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. అంటే మీరు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు కదా, మీరు ఎవరితో అన్నా మాట్లాడుతూ ఒక దగ్గర ఉంటే, ఇప్పుడు కాలేజెస్లో ఉండేవాళ్ళు మీరు ఒక దగ్గర మాట్లాడుతూ ఉంటే క్యాంటీన్లో అలా కూర్చొని మాట్లాడుతుంటే ఎవరో ఒక person వస్తారు, ఆ రూమ్లోకి ఒక person వస్తారు. మీతో ఆ person మాట్లాడకపోవచ్చు కూడా, కానీ ఆ person ప్రజెన్స్ మీకు నచ్చదు, ఇరిటేషన్గా ఉంటుంది, డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎప్పుడు ఇతను వెళ్ళిపోతారా, లేకపోతే మనమే అక్కడి నుంచి వెళ్ళిపోతామా అట్లా అనిపిస్తుంది అనమాట. అది నెగిటివ్ ఎనర్జీ ఉండే పర్సన్స్ వస్తే అలాగుంటుంది. వాళ్ళని చూస్తానే మీకు నచ్చదు, వాళ్ళ ప్రజెన్స్ నచ్చదు, వాళ్ళ మాటలు నచ్చవు, వాళ్ళ చుట్టూ సరౌండింగ్సే మీకు నచ్చవు అనమాట. అట్లా నెగిటివ్ ఎనర్జీ వాళ్ళు. అదే పాజిటివ్ ఎనర్జీ person వస్తే వాళ్ళు మీతో మాట్లాడకపోయినా వాళ్ళని చూడంగానే మీకు ఒక ప్రశాంతత వస్తుంది అనమాట. మనసులో అలజడి ఉండదు, ఒక ప్రశాంతత వస్తుంది. వాళ్ళతో మాట్లాడాలి మాట్లాడాలనిపిస్తుంది. అదనమాట పాజిటివ్ ఎనర్జీ. పాజిటివ్ ఎనర్జీ ఉండే person అది. అట్లా గుర్తించవచ్చు అనమాట, ఎవరు నెగిటివ్ ఎనర్జీ ఎవరు, పాజిటివ్ ఎనర్జీ ఎవరు అనేది. మీ నెగిటివ్ ఎనర్జీ పర్సన్తో మీకు కంఫర్ట్ ఉండదు, అదే పాజిటివ్ ఎనర్జీ పర్సన్స్తో చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైతే రిలేషన్షిప్లో ఓవర్గా ఇన్వాల్వ్ అయ్యారో మీ ఎనర్జీ చేంజ్ అవుతుంది. మీరు మీ హెల్త్ మీద ఫోకస్ చేయరు, మీ కెరియర్ మీద ఫోకస్ ఉండదు, మీ స్టడీస్ మీద ఉండదు, ఫ్రెండ్స్తో కూడా మాట్లాడరు. ఒంటరిగా కూర్చొని మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీ పార్ట్నర్ని తన వర్క్ చేసి ప్రశాంతంగా చేసుకొనివ్వకుండా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. మీ పార్ట్నర్కి ఫస్ట్లో ఇలాగే సేమ్ ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, కానీ కొన్ని రోజులకు వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గి వర్క్ మీద ఫోకస్ చేస్తూ ఉంటే మీరు వాళ్ళు మీతో టైం స్పెండ్ చేయమని ఫోర్స్ చేసేటప్పుడు అనిపిస్తుంది. మనకి ఏదైనా ఒకటి బాగా నచ్చినప్పుడు ఇంకా ఇంకా కావాలనుకుంటాం కదా, అంటే బ్యాలెన్స్ ఉండదు, ఎక్కడ చాలు అనాలో తెలియదు. ఫుడ్ తీసుకునేటప్పుడు కడుపు నిండిపోతుంది, వద్దు అనుకుంటాం. కానీ ప్రేమ విషయంలో అలా అనుకోం. ఎంతసేపు మాట్లాడినా ఇంకా ఏదో మాట్లాడాలి, ఇంకా వాళ్ళతో ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. అంటే 99%కి ఇలాగే జరుగుతూ ఉంటుంది. మీ లైఫ్ మీద మీకు ఫోకస్ లేకుండా మీరు ప్రేమ వెంట పడుతూ ఉంటే మీ ఎనర్జీ ఖాళీ అయిపోతుంది. అంటే మీరు మీ ఎనర్జీ మీకు యూస్ చేసుకోవటంలా ఎప్పుడు ఆ person గురించి ఆలోచిస్తా మీ ఎనర్జీ అంతా ఆ పర్సన్కి పంపించేస్తూ ఉన్నారు. మీ ఎనర్జీ అంతా ఖాళీ అయిపోయి మీ ఎనర్జీని మీరు జీరో చేసేసుకుంటారు. ఓకే, యాక్చువల్గా ఈ ఎనర్జీని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి? ఇప్పుడు మీ దగ్గర ఎనర్జీ ఖాళీ అయిపోయింది, అప్పుడు మీరేం చేస్తారు? ఎనర్జీ సక్కర్ అవుతారు. అంటే వేరే వాళ్ళ ఎనర్జీ తీసుకోవాలని వాళ్ళ వెంట పడతారు. ఇప్పుడు డిపెండ్ అయిపోయి ఉన్నారు, ఒకళ్ళ మీద డిపెండ్ అయిపోతున్నారు అంటే ఏంటంటే వాళ్ళ ఎనర్జీ మీకు కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళ ప్రెజెన్స్ మీకు కావాలి, వాళ్ళ మాటలు మీకు కావాలి, వాళ్ళ ఎనర్జీ మీకు కావాలని కోరుకుంటా ఉన్నారు. ఎప్పుడైతే మీ దగ్గర ఎనర్జీ ఖాళీ అయిపోయిందో అప్పుడు మీరు ఇంకొకళ్ళ ఎనర్జీ మీకు కావాలని మీరు కోరుకుంటారు. యాక్చువల్గా మన ఎనర్జీని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటాం. అంటే మన చుట్టూ ఉన్న పంచభూతాలు అంటే తెలుసు కదా, ఆకాశం, అగ్ని, వాయు, వాటర్, ఎర్త్, ఇవంతా పంచభూతాలు. వీటి నుంచి మనం ఎనర్జీ తీసుకొని మన ఎనర్జీ మనం ఇంక్రీజ్ చేసుకోవాలి. అది ఎలాగంటే మార్నింగ్ సన్ ఉన్నప్పుడు మీ చెప్పులు తీసేసి బేర్ ఫుట్ అంటే వచ్చి చెప్పులు తీసేసి ఒట్టి కాలుతో వచ్చి గడ్డి మీద నడవడం అనమాట. బాగా సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది అసలు నడుస్తూ ఉంటే మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. అట్లా నడవడం వల్ల ఎర్త్ ఎనర్జీ తీసుకుంటారు మీరు. మార్నింగ్ సన్ ఉండేటప్పుడు అది ఫైర్ ఎనర్జీ, సన్ వచ్చి ఫైర్ ఎనర్జీ అనమాట. ఇలాగా చేయడం వల్ల సన్ దగ్గర నుంచి ఫైర్ ఎనర్జీ, ఈ భూమి నుంచి ఎర్త్ ఎనర్జీ మనకి దొరుకుతాయి. ఓపెన్ ఎయిర్లో ఉంటారు, మంచి గాలి, ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది. స్కై ఎనర్జీ అంటే మీ పైన ఓపెన్ ఎయిర్ అంటే పైన స్కై ఉంటుంది కదా, స్కై నుంచి కాస్మిక్ ఎనర్జీ, ఈ ఎయిర్ నుంచి ప్రాణాయామం, బాగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఆ ఫ్రెష్ ఎయిర్లో చేయడం వల్ల ఎయిర్ ఎనర్జీ మీకు అందుతుంది. ఆ తర్వాత ఇలా బాగా వాకింగ్ చేసేసి దానివల్ల ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుంది, డోపమైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ వాకింగ్ ఎక్సర్సైజ్, ప్రాణాయామం, వాకింగ్, ఫిజికల్ ఎక్సర్సైజ్, ప్రాణాయామ ఇవి చేసేసి చల్లని నీటితో స్నానం చేసేయండి. అప్పుడు వాటర్ ఎనర్జీ కూడా మీకు దొరుకుతుంది. మార్నింగ్ స్నానం చేసిన తర్వాత అప్పుడు మంత్ర చాంటింగ్, దీపం పెట్టుకొని మంత్ర చాంటింగ్ చేసి కొంచెం సేపు మెడిటేషన్ చేయడం వల్ల కూడా మీ ఎనర్జీ సూపర్గా ఇంక్రీజ్ అయిపోతుంది. ఓకే, ఇలాగా మీరు మీ ఎనర్జీని ఇంక్రీజ్ చేసుకుంటూ ఎనర్జెటిక్ చేసుకొని మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా వాళ్ళకు మీ ఎనర్జీ వెళ్తుంది. అంటే డిప్రెషన్లో ఉండే వాళ్ళు మీ ఎనర్జీ వాళ్ళతో షేర్ చేసుకోవడం వల్ల ఆ డిప్రెషన్ నుంచి బయటపడతారు. అనారోగ్యంతో ఉండే వాళ్ళకి మీరు ఆరోగ్యాన్ని ఇస్తారు. మీతో మాట్లాడినంతనే వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది. అలాంటి ఎనర్జీ మీ సొంతం అవుతుంది ఇవన్నీ చేయడం వల్ల డైలీ. ఓకే, ఫిజికల్ వర్క్ చేసేటప్పుడు కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారు. కావాలంటే ఇది చేసి చూడండి. మీరు ప్రేమలో పడిపోయి వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు మీరు ఇవన్నీ చేయలేరు కదా. You are not maintaining physical health and you are not maintaining mental health. వీటిని మీరు డెడికేషన్గా మీరు టైం ఇవ్వలేరు. మీ ఫ్యామిలీకి టైం ఇవ్వలేరు, మీ ఫ్రెండ్స్కి టైం ఇవ్వలేరు. ఎప్పుడు చూసినా ప్రేమ ప్రేమ ప్రేమ, రిలేషన్షిప్ ఉంటే చాలా, మిగతా ఏం అవసరం లేదా? ఇలాగ ఆలోచించి చూడండి మీరు. మీకు ఎప్పుడు ప్రేమ కావాలి, రిలేషన్షిప్ కావాలి, ఇవే మీ మనసులో ఉంటుంది. మీ person me centre of the world అయిపోతారు. 24x7 మీరు తన ప్రెజెన్స్ కావాలని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు ఎనర్జీ లేకపోవడం వల్ల వేరే వాళ్ళ ఎనర్జీ కావాలనుకుంటారు. అంటే గివ్, నాకు ఎనర్జీ ఇవ్వు అని వాళ్ళ వెంటబడతారు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళకి కాల్స్ చేయడం, ఏం చేస్తున్నావు అని అడగడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు మీ పర్సన్కి ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. మీరు ఎప్పుడు ఫోన్ పెట్టేస్తారా, వర్క్ చేసుకుంటామా అనుకుంటూ ఉంటారు మీ person. ఎందుకంటే మీరు ఎన్నిసార్లు తనతో మాట్లాడతారో అంత ఎనర్జీని, అంత వైబ్రేషన్ని తన దగ్గర నుంచి మీరు లాక్కుంటారు. దానివల్ల మీ person రెస్ట్లెస్ అవుతూ ఉంటారు. తన ఎనర్జీని మీ నెగిటివ్ ఎనర్జీ వల్ల డిస్ట్రాయ్ చేసేస్తూ ఉంటారు. మీరు మీకంటూ మీరు సమయాన్ని మీకోసం ఉపయోగించుకోవటం లేదు. మీరు అనుకోవచ్చు మీ person మీకు టైం ఇవ్వకుండా మనీ వెనక పరిగెత్తుతున్నారని. మనీ ఉంటే మనకి ఏం కావాలో మనం పొందవచ్చు కదా. జాబ్ చేయడం, సంపాదించడం వల్ల మీకు మీ మీద నమ్మకం వస్తుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మనీ కూడా ఎనర్జీ. మంచి సక్సెస్ఫుల్ పీపుల్ స్పీచెస్ వినడం, వాళ్ళతో మాట్లాడటం వల్ల కూడా మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. మీకు ఒక మంచి పర్సనాలిటీ వస్తుంది. ఇదంతా పాజిటివ్ ఎనర్జీ. మీరు ఎవరికైనా ఎప్పుడు అట్రాక్ట్ అవుతారంటే వాళ్ళ ఎనర్జీ మీకంటే హైగా ఉండేటప్పుడు మాత్రమే మీరు అట్రాక్ట్ అవుతారు. ఒక బ్యూటిఫుల్ గర్ల్ ఉంది. ఆమె తన బ్యూటిఫుల్గా ఉండడానికి ఆమె ఎంత వర్క్ చేస్తుందో తెలుసా తన ఎనర్జీస్ మీద? అంటే తను బ్యూటిఫుల్గా ఉండాలంటే చాలా తక్కువగా తినాలి, ఎక్సర్సైజ్ చేయాలి, మార్నింగ్ వాకింగ్, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తేనే ఫిజిక్ అట్రాక్టివ్గా ఉంటుంది. ఫుడ్ ఎక్కువ తీసుకోకుండా మితంగా తీసుకుంటూ వాళ్ళని వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటారు. తను ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, వీటి మీద అవేర్గా ఉంటుంది. తన చుట్టూ ఉండే ఎరా మెయింటైన్ చేస్తుంది. మీరేం చేస్తున్నారు? మీరు మీ ఎనర్జీస్ మీద వర్క్ చేయాలి. ఇప్పుడు తెలిసింది కదా ఎందుకు వాళ్ళు సైలెంట్గా మిమ్మల్ని ignore చేస్తున్నారో. అంటే ఎవరైతే అందంగా ఉంటారో, సక్సెస్ఫుల్గా ఉంటారో, రిచ్గా ఉంటారో వాళ్ళు ఎనర్జీ మెయింటైన్ చేస్తుంటారు, అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఇదంతా పైకి కనిపించేదే. లోపల మీ ఎనర్జీకి వాళ్ళ ఎనర్జీకి ఉండే డిఫరెన్స్ వల్ల వాళ్ళు మిమ్మల్ని ignore చేస్తూ ఉన్నారు. ఓకే, మీరు ప్రేమ ప్రేమ అంటూ వెంట పడుతూ మీ ఎనర్జీ డౌన్ చేసుకొని, మీ ఆరా నెగటివ్ చేసుకొని, మీ ఆలోచనలు నెగటివ్ చేసుకుంటున్నారు. అందుకే మీ నుంచి మీ person దూరం అవుతున్నారు. మీరు వర్క్ చేసి మీ ఎనర్జీని పాజిటివ్గా మార్చుకోండి. Okay, it is very easy. Daily physical exercise చేయాలి. అంటే ఫిజికల్ హెల్త్ కోసం ఫిజికల్ ఎక్సర్సైజ్, వాకింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. Meditation for mental health, pranayama also, good speeches for personality development. చిన్నపిల్లలతో నెంబర్ 3 అది good speeches for personality development. Number 4, చిన్న పిల్లలతో, యానిమల్స్తో టైం స్పెండ్ చేస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ దొరుకుతుంది మీకు. నెంబర్ 5, నీడీ పీపుల్కి హెల్ప్ చేయడం. ఏదో ఒకటి అంటే మీకు శక్తికి తగినంత ఏది ఇవ్వగలరో అది అడ్వైస్ కావచ్చు, లేకపోతే మనీ కావచ్చు, ఏదన్నా వాళ్ళకి ఇవ్వడం వల్ల మీకు ఎనర్జీ దొరుకుతుంది. దానికి మీకు వాళ్ళకి ఇవ్వడం వల్ల మీకు వాళ్ళ నుంచి ఏం పొందలేకపోవచ్చు, కానీ ఒకటి సాటిస్ఫాక్షన్, ఒక హ్యాపీనెస్, ఒక ఎనర్జీ అనేది మీకు దొరుకుతుంది. ఇలాగా ఎప్పుడైతే మీ ఎనర్జీ పాజిటివ్గా మారిందో అందరూ మీకు అట్రాక్ట్ అవుతారు. మీరే ఒక మ్యాగ్నెట్ అవుతారు. మీ person మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. So do work with your energies. Okay, మీ ఎనర్జీస్ మీద మీరు వర్క్ చేయండి, అప్పుడే మీరు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. నేను చాలాసార్లు చెప్పుంటా, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీకు ఇష్టమైన పనులు చేయండి. కానీ మీకు ఇష్టమైన మీ person ని ప్రేమించడం ఒకటే మీ ఇష్టంగా పెట్టుకోవద్దు. మీ ఎనర్జీస్ని ఇంక్రీజ్ చేయడం కూడా మీరు ఇష్టంగా చేయాలి. అప్పుడే మీలో ఒక పాజిటివిటీ ఉంటుంది, అందరినీ ఒక ప్రేమతో చూడగలరు. మనం ఒక మ్యాగ్నెట్, లవ్ మ్యాగ్నెట్ అవుతాం, అందరినీ అట్రాక్ట్ చేస్తాం. మీ person మీ దగ్గరికి తప్పకుండా వచ్చేస్తారు. అంటే ఎప్పుడు మీ person గురించి తలుచుకుంటా ఏడుస్తూ ఉండకుండా, మీ ఎనర్జీ జీరో చేసుకోకుండా మీ ఎనర్జీస్ మీద వర్క్ చేశారంటే మీ person మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తెలిసిందా ఎందుకు మీ person మిమ్మల్ని సైలెంట్గా ignore చేస్తున్నారనేది? ఓకే, వర్క్ చేయండి, మీ ఎనర్జీస్ని ఇంక్రీజ్ చేసుకోండి. Thank you. ఈ రీడింగ్ మీకు నచ్చితే మీ కమెంట్స్ని నాకు వీడియో కింద పెట్టండి. అండ్ ఇంకేమైనా టాపిక్ ఉంటే మీరు చెప్పండి, నేను ఆ టాపిక్ చేసేదానికి ట్రై చేస్తాను. Okay, thank you.